విశాఖ GVMC జోన్ 2 పరిధిలో అక్రమ నిర్మాణం. మిథిలాపురివుడా కాలనీలో బరితెగించిన బిల్డర్. తీసుకున్న ప్లాన్ ఒకటి, నిర్మాణం చేసింది మరొకటి. జీవీఎంసీ ప్లాన్తో మాకేం పని, మాకు నచ్చినట్టు కట్టుకుంటామంటున్న బిల్డర్. రెసిడెన్షియల్ ఫ్లోర్స్కి ఒక లిఫ్ట్, కమర్షియల్ ఫ్లోర్కి మరో లిఫ్ట్. జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులకు కుచ్చుటోపీ. రెసిడెన్షియల్ ముసుగులో కమర్షియల్ కంత్రి వేశాలు. ఇంత జరుగుతున్నా చోద్యం చూస్తున్న ఏసీపీ తిరుపతిరావు.
చెప్పగలరు?
నా పేరు ముళ్ళపూడి కోటేశ్వరరావు అండి. నేను కార్వేలా రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిగాను, Andhra Pradesh State Residential Welfare Association executive మెంబర్గా కూడా ఉన్నానండి. అయితే ఈ కార్వేలా రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ అన్నది మన మధురవాడలోనే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉన్నది. అందరూ సీనియర్ సిటిజన్స్ ఇక్కడ ఉన్నాము. చాలా చక్కగా చాలా 5 సార్లు మాకు స్వచ్ఛ భారత్ అవార్డు వచ్చింది. అటువంటి కార్వేలా రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఉన్నటువంటి ఒక బిల్డరు ఆ మీదనంతా రెసిడెన్షియల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్స్ కోసం ఫ్లాట్లు అమ్మి కిందని 2 ఫ్లాట్లు కలిపి హాస్పిటల్ కడుతున్నట్టుగా మా దృష్టికి వచ్చిందండి. ఇది చాలా అన్యాయం. మీదని రెసిడెంట్స్ అందరూ ఉండడం ఏమిటి, కిందన హాస్పిటల్ ఉండడం ఏమిటి? హాస్పిటల్లో కంటీజియస్ డిసీజెస్ ఉంటాయి, ఈ అంటువ్యాధులు వస్తారు. అలాంటప్పుడు వెంటనే కూడా ఆ అంటువ్యాధులు ప్రబలమై ఈ ఉన్న రెసిడెంట్స్ కూడా అది అంటుకుని చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి ఇబ్బందులు లోనవుతారండి. ఇది కాకుండా ఒక బిల్డర్ అన్నవాడు ఆ బిల్డింగ్ కట్టేటప్పుడు అక్కడ కొనుక్కున్న వాళ్ళ తాలూకా సౌలభ్యం ముఖ్యంగా చూడాలి. ఎందుకంటే ఈ ప్రస్తుతం ఇక్కడ మా కాలనీలో ఉన్న సుమో అపార్ట్మెంట్ అని ఒక అతను కట్టారు ఈ మధ్యన, నేను గమనిస్తున్నాను. అందులో ఏంటంటే వెనకాతల ఒక లిఫ్ట్ పెట్టాడు, ముందు 2 ఫ్లాట్లు కలిపి అది కమర్షియల్ పెట్టి హాస్పిటల్కి ఇవ్వాలనే తాపత్రయంతో ఉన్నట్టుగా నాకు తెలుస్తుంది. అందుకే ముందుగానే నేను ఈ విషయాన్ని బాహ్య ప్రపంచానికి తెలిసిరావడానికి, జీవీఎంసీ అధికారుల దృష్టిలోకి తీసుకురావడానికి నేను తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే ఈ వెనకాతల ఒక లిఫ్టు, రెసిడెంట్స్కి ఒక లిఫ్టు, ఈ కమర్షియల్ హాస్పిటల్కి ఒక లిఫ్ట్, 2 లిఫ్ట్లు పెట్టాడు. అవి పెద్ద డీవియేషన్స్ అవుతున్నాయండి. ఇవి పట్టించుకోవాలి జీవీఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు ఇవి పట్టించుకోవాలి. ఎక్కడ డీవియేషన్స్ అవుతున్నాయి, అక్కడ రెసిడెన్షియల్ తాలూకా సౌలభ్యం ఉన్నదా లేదా, అవుతుందా లేదా, సెట్ బ్యాక్స్ని క్లోజ్ చేస్తున్నారా, సెట్ బ్యాక్స్ని క్లోజ్ చేయడం వల్ల అసలు సెట్ బ్యాక్స్ ఎందుకు పెడుతున్నారు? In case of any fire accident set backs ద్వారా వాళ్ళు మూవ్ అయ్యి వాళ్ళని ఇమీడియట్గా రెస్క్యూకి తీసుకురావడానికి సెట్ బ్యాక్స్ పెట్టారు గవర్నమెంట్. అటువంటి సెట్ బ్యాక్స్ని కూడా క్లోజ్ చేసి ఉండడం వల్ల అది పక్కా డీవియేషను. ఇకపోతే రెండోది, ఈ సుమో అపార్ట్మెంట్కి వెనకాతల ఒక 40-50 ఫ్లాట్ల తలక ఒక బిగ్ భూమాత వాళ్ళ ఇది ఉందండి, అపార్ట్మెంట్ ఉంది. ఆ భూమాత అపార్ట్మెంట్ చేరువలో వాళ్ళకి ఒక ట్రాన్స్ఫార్మర్ పెట్టుకున్నారు. ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గరే ఇతను ఆ వెనకాతలే ఆ సెట్ బ్యాక్స్ క్లోజ్ చేసి ఒక లిఫ్ట్ పెట్టాడు. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ బర్స్ట్ అయిందనుకోండి, లిఫ్ట్ బర్స్ట్ అవుతుంది. లిఫ్ట్ బర్స్ట్ అయిందనుకోండి, రెసిడెంట్స్ ఏమవుతారు? అంచేత రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడుగా, రెసిడెన్షియల్ తాలూకా సంక్షేమాన్ని నేను చూసిన వాడిగా ఇది నాకు చాలా ఇబ్బందికరమైన తోచింది. ఇది చాలా తప్పు. దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయని నేను ఆశించాను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పెద్ద పెద్ద అధికారులు, అనధికారులు అందరూ కూడా ఇటువంటి వాటి మీద దృష్టి పెట్టి ఈ డీవియేషన్స్ ముందు తగ్గించాలండి. ముఖ్యంగా ఒక ట్రాన్స్ఫార్మరు, ఒక లిఫ్టు సమీపంలో ఉంటే రాబోయే రోజుల్లో దాని పర్యవసానం ఎంత తీవ్రతగా ఉంటుంది, ఏది కూడా ఏ ఇబ్బంది కూడా చెప్పి రాదు. కాబట్టి ఈ విషయంలో టౌన్ ప్లానింగ్ అధికారులు, ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ అధికారులు ఒక్కసారి విజిట్ చేసి జరుగుతున్నది ఏమిటో చూడాలి. జరిగి ఎక్కడ డీవియేషన్స్ అవుతున్నాయి. హాస్పిటల్ కట్టడం ఏమిటండి? ఒక రెసిడెన్షియల్ దీనిలోని ఒక రెసిడెంట్స్ కొనుక్కున్నటువంటి, నివాసితులు కొనుక్కున్నటువంటి ఇంట్లో కిందని 2 ఫ్లాట్లు కలిపి ఒక హాస్పిటల్ పెట్టడం ఏమిటండి? హాస్పిటల్ ఏమిటి, రెసిడెన్షియల్ అంటే హాస్పిటల్ కంటే ప్రత్యేకంగా హాస్పిటల్కి వేరేగా ఉండాలి. రెసిడెన్షియల్ నివాసితులు ఉండే దగ్గర హాస్పిటల్ ఉండకూడదు. ఇటువంటివన్నీ కూడా ఏమని చెప్తాం? ఎన్నిసార్లు మేము ఇలాంటివి ప్రజల దృష్టికి తీసుకొచ్చినా, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినా స్పందన లేకపోవడం చాలా విచారకరమైన విషయం అండి. ఈ సుమో హైట్స్ అన్నది అది చేస్తున్నటువంటి ఈ నిర్వాకాన్ని నిజంగా ఈ GVMC అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు ఒక్కసారి దృష్టిలో పెట్టాలి. సుమో హైట్స్ 4 ఫ్లోర్లంతా కూడా రెసిడెంట్స్, కిందని 2 ఫ్లోర్లు ప్లాన్ ప్రకారంగా అయితే 2 ఇండివిజువల్ ఫ్లాట్స్. ఈ 2 ఇండివిజువల్ ఫ్లాట్స్ని మధ్యలో గోడ తీసేసి ఒక పెద్ద హాల్లా చేసేసి దాన్ని హాస్పిటల్కి ఇవ్వడం. హాస్పిటల్కి ఇవ్వడం ఏంటండి? ఒక మీదని పిల్లా పాపలతో కుటుంబాలు ఉంటాయి, అక్కడ హాస్పిటల్ ఉంటుంది. అక్కడ ఏదో కంటీజియస్ డిసీజెస్ ఉన్నవాడు ఎవడో వస్తాడు, ఈ తాలూకా జబ్బు అంతా వాళ్ళకు అంటుకుంటుంది. కాబట్టి ఇదే కాకుండా ఈ ట్రాన్స్ఫార్మర్ అన్నది కూడా చాలా ప్రమాదకరమైనటువంటి నిర్ణయం అండి. ట్రాన్స్ఫార్మరు, లిఫ్టు పక్క పక్కనే ఉన్నాయి వెనకాతల, ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు. ఎవరైనా వచ్చి పరిశీలన చేయండి, భౌతికంగా వచ్చి పరిశీలన చేయండి, తెలుస్తుంది. ట్రాన్స్ఫార్మరు, లిఫ్ట్ ఒక దగ్గర ఉంది. ఆ లిఫ్ట్ కూడా శుభ్రంగా ఏది మన సెట్ బ్యాక్స్ని క్లోజ్ చేసి లిఫ్ట్ పెట్టడం. వాళ్ళకి ఒక లిఫ్టుట, మళ్ళీ ఈ హాస్పిటల్కి ఇంకో లిఫ్టుట. ఉన్న 5, 10, 15 ఫ్లాట్స్కి ఇన్ని 2 లిఫ్ట్లు, 2 ఫ్లాట్స్ని తీసుకొచ్చి మధ్యలో గోడలు తీసేసి హాస్పిటల్కి ఇవ్వడం, కమర్షియల్ చేసుకోవడం, ఆ కమర్షియల్కి అనుమతి ఉందో లేదో అది కూడా గుర్తించి తెలియాలి.
ఇవన్నీ కూడా, ఈ తప్పులన్నీ కూడా సవరించకపోతే క్రమశిక్షణ లేని సమాజం ఎదగదండి. క్రమశిక్షణతో ఉండాలి. నేనైనా మీరైనా ఎవరైనా అధికారులైనా అనధికారులైనా ఎక్కడ క్రమశిక్షణ ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది. మనకి అభివృద్ధి కావాలంటే క్రమశిక్షణతో ఉండాలి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా అధికారులు సమగ్రంగా దర్యాప్తు చేసి విషయాలు తెలుసుకుని తప్పుల్ని సవరించి నివాసితుల సంక్షేమాన్ని చూడాలని నేను ఆకాంక్షిస్తున్నానండి.